జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డులు పొందిన పలువురు ఉపాధ్యాయులకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా విద్యాశాఖ అధికారులతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, బంధుమిత్రులు అవార్డు గ్రహీతలను అభినందనలతో ముంచెత్తుతున్నారు. నీతి, నిజాయితీ, నిబద్ధతతో విద్యార్థులకు పాఠాలు బోధిస్తూ సమాజంలో వారిని ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దుతున్న ఉత్తమ ఉపాధ్యాయులను ప్రభుత్వం ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సత్కరించిన విషయం తెలిసిందే. ఇలా సత్కారాలు అందుకున్న ఉత్తమ ఉపాధ్యాయులను పలు స్వచ్ఛంద సంస్థలు, వివిధ సంఘాల నేతలు సన్మానాలు చేస్తూ వారిని మరిన్ని అవార్డులు పొందేలా ప్రోత్సహిస్తున్నారు. ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డులు పొందిన వారిలో సోమందేపల్లి మండలం వెలిదడకల ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలు are Jyotibai, Roddam మండలం తురకలపట్నం ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలు కట్టే సరస్వతి, పెనుకొండ మండలం ఇస్లాపురం ఎంపీపీ పాఠశాల ఉపాధ్యాయులు వై కేశాలప్పలు పెద్ద ఎత్తున అభినందనలు అందుకుంటున్నారు. అదేవిధంగా చిలమత్తూరు మండలం నుంచి జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులుగా అప్పన్నపల్లి ఉపాధ్యాయులు సి సుబ్రహ్మణ్యం, కొత్త చామలపల్లి ఉపాధ్యాయులు నంజప్ప, దేమకేతేపల్లి జెడ్పీ హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు Naushad Ali, Konduru ZP high school Telugu Pandit why Srinivasarao ఉత్తమ ఉపాధ్యాయులుగా అభినందనలు అందుకుంటున్నారు. ప్రభుత్వం అందజేసిన ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు తమ బాధ్యతలను మరింత పెంచుతాయని అవార్డు గ్రహీతలు తెలియజేస్తున్నారు. సత్యసాయి జిల్లాలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన అందరూ గురుదేవులకు Mahatma TV యాజమాన్యం తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.